ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బృందం ముగ్గురం ముఖ్య నాయకులం గౌరవ డీజీపీ గారిని, తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారిని కలవటం జరిగింది. మూడు రోజుల క్రితం చింతపల్లి పోలీస్ స్టేషన్లో జరిగిన నేనావత్ సూర్యా నాయక్ లాకప్ డెత్ మీద సమగ్ర విచారణ చేపట్టాలని, దోషులను కఠినంగా శిక్షించాలని, ఆ కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి బృందంగా గౌరవ డీజీపీ గారిని కలవటం జరిగింది. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారు రాసిన ఒక రిప్రజెంటేషన్ని డీజీపీ గారికి అందించడం జరిగింది. వారు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి నేటికి పది రోజులైంది. పది రోజుల ముందే ఒక అన్నదమ్ముల పంచాయతీ, చాలా చిన్న విషయానికి, పోలీసులకు సంబంధం లేని విషయాన్ని మరి పోలీసులు అన్నదమ్ముల పంచాయతీ అయితే ఊర్లో పెద్ద మనుషులకు ఒప్పజెప్పాలి, లేకుంటే ఇద్దరిని కూర్చోబెట్టి న్యాయం చేయాలి. కానీ ఒక అమాయకపు గిరిజన నాయకుడిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కొట్టి చిత్రహింసలు పెట్టి వారి మరణానికి కారకులైనరు. హాస్పిటల్కి తీసుకెళ్తే చనిపోయినట్టు చెప్తున్నారు, కానీ ఆ కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం కానీ అక్కడ ఉండే గ్రామస్తుల తెలిపిన ప్రకారం ఆయన లాకప్లోనే చనిపోయినట్టు చెప్తా ఉన్నారు ప్రాథమిక సమాచారం ప్రకారం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మరి ఆ కుటుంబం పక్షాన ఈరోజు గౌరవ డీజీపీ గారిని కలవటం జరిగింది. అన్ని రకాలుగా మరి బీఆర్ఎస్ పార్టీ ఆ కుటుంబానికి, ఈ రాష్ట్రంలో ఉండే అమాయకులు ఎవరైతే పోలీసులు ఇబ్బంది పెట్టో, లేకపోతే అవసరం లేని విషయానికో, లేకపోతే నిన్న మొన్నటి జరిగిన ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిందని కొంతమంది కార్యకర్తల్ని బెదిరించడానికో భయపెట్టడానికో ఈరోజున్న ప్రభుత్వం కొంత ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం ఉంది. మేము ఇప్పుడే ఆ వివరాలకు కానీ ఆ జోలికి వెళ్ళము. కానీ ఎవరైతే ఈ లాకప్లో లాకప్ డెత్ చనిపోయినో, పోలీస్ స్టేషన్లో చనిపోయిన సూర్యానాయక్ తగిన న్యాయం చేయాలని చెప్పి ఆ తను చనిపోవడానికి ఉన్న కారణాలు సమగ్రంగా సమీక్షించాలి. ఒక ఉన్నత స్థాయి అధికారిని అక్కడ ఎంక్వైరీ ఆఫీసర్గా వేయాలి. అక్కడి నుంచి ఎస్ఐని పక్కకు షిఫ్ట్ చేసినట్టు మనం పత్రికల్లో చూస్తా ఉన్నాం.
మరి అది సరి అయింది కాదు. ఎవరెవరైతే దోషులు ఉన్నారో వాళ్లను కఠినంగా శిక్షించాలి, సమగ్రమైన మరి పూర్తి విచారణ జరపాలి, దోషులను శిక్షించాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలనే ప్రధానమైన డిమాండ్తో మరి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డీజీపీ గారిని కలిసింది. అవసరమైతే ఆ కుటుంబం దగ్గరికి పోయి కూడా వాళ్ళకు అన్ని రకాలుగా ఆదుకోవటానికి, వాళ్ళకు అండగా ఉండటానికి మేము ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. కానీ ఈ లోపు రాష్ట్రంలో ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోమని చెప్పి డీజీపీ గారిని కోరాం. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. మరి తిరిగి ఇలాంటి పునరావృతం కాకుండా జరు ఉంటాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. నేను మీడియా ముఖంగా మా గిరిజన జాతి బిడ్డలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సేనే బాయునే బియావున సేనే రామ్ రామ్. आज कांग्रेस गवर्नमेंट आन दस दाड़ वे कोनी जे रांगे एक गरीब ग्वारे ने भाई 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 लड़ाई में भाई भाई पंचायत ले जान పోలీస్ స్టేషన్ అను మారన్ దమ్కాడేర్ కరెక్ట్ కోని ఓనే బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండించరీచ. బీఆర్ఎస్ పార్టీ आज డిమాండ్ కర్రీ జకో డీజీపీని భళే జకో ఈ మరుగోజే సూర్య నాయకేర్ మరుగోజేర్ కారణం కాయించకో కారకులైన శిక్షించడోగైన్ ఓ కుటుంబమే న్యాయం కర్నోగైన్ కుణ్ కుణ్ ఓనే బాధ్యులకో ఉందున సేనే ముందుకు చర్యలు లడోగైన్ హమారా డిమాండ్. గ్వారేర్ జాతి సారి, గ్వారేర్ సమాజం సారి और కుటుంబం మేర అండగా రణోగైన్. आज కేసీఆర్ ktr एक रिप्रेजेंटेशन then हमें अताणु मेले मैं ग्वारेर జాతేర్ బియావును బాయును సేన కేరిచి తమేన అండగా తమేన కాయి కష్టం రతి బీఆర్ఎస్ పార్టీ తమైన అండగా రచకని కేతి పోయి మరొకసారి మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.